నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్కారం సార్. నిన్నటి రోజున చంద్రబాబు గారి సభ కనిగిరిలో జరిగినటువంటి రా కదలిరా నూతనోత్సాహంతో కార్యకర్తలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ చాలా అట్టోట్టహాసంగా జరిగింది సార్. చాలామంది జనాభా వచ్చారు, విన్నారు శ్రద్ధగా. రాష్ట్రంలో ఒకవైపు నుంచి ఇంకొక వైపు మారే పరిస్థితి నెలకొంది. సో దీన్ని ఏ విధంగా చూస్తారు?
తెలుగుదేశం పార్టీకి మంచి రోజులు వస్తున్నాయని చెప్పని రెండు వేల ఇరవై రెండులో ఇదే ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి మహానాడుతోటి ఎంత కసిగా ఉన్నారు ప్రజలు, ఎంత కసిగా ఉన్నాయి శ్రేణులు అని చెప్పని ఆ రోజు నిరూపించడం కూడా జరిగింది. అద్భుతం, మహాద్భుతంగా జరిగిన మాట మాత్రం వాస్తవం మహానాడు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మహానాడు కూడా చేసుకున్నారు. మరి అది కూడా చాలా బాగా ప్రజలు బాగా ఆదరించారు, విపరీతంగా వచ్చారు. విపరీతమైన వర్షం అయినా కూడా తండోపతండాలుగా ప్రజలు రావడం, లక్షలాది మందిగా ప్రజలు హాజరయ్యారు, విజయవంతమయ్యారు. ఆరు గ్యారంటీలు కూడా వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. తర్వాత మొన్న జరిగినటువంటి యువగళం ముగింపు సమావేశం మళ్ళీ ఒకసారి ఆ రోజు అన్నా నందమూరి తారక రామారావు గారి సభలో సమావేశాలను గుర్తు తెచ్చే విధంగా ఉత్తరాంధ్రలో, అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెబుతున్నానంటే ఉత్తరాంధ్రలో రాజధాని ఇంకో రాజధాని అని చెప్పని ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి చోట సభ పెడితే నిన్ను నమ్మటం లేదురా బాబు, మేము తెలుగుదేశం పార్టీని నమ్ముతున్నామని చెప్పని స్వచ్ఛందంగా అన్ని లక్షల మంది తరలి రావడం అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులకి బాగా ఉత్సాహాన్ని నింపే విషయం, వాళ్ళ యొక్క కసికి అది ఒక నిదర్శనం. ఈరోజు మళ్ళీ chandrababu naidu గారు తిరిగి ఎన్నికల శంఖారావంలో భాగంగా మళ్ళీ ప్రకాశం జిల్లాలోనే ప్రారంభం చేయటం అనేది మాత్రం శుభసూచకంగానే భావిస్తున్నాను. ఒక అక్కడ ఆ ప్రాంతంలో జరిగిన సభకి మరి అన్ని లక్షల మంది వచ్చి విజయవంతం చేయటం, సావధానంగా ఆయన చెప్పేది వినటం, ఆయన వెళ్ళిన దాకా ఎవరు కూడా సభాస్థలి నుంచి బయటికి వెళ్లకుండా మరి అంత ఏకాగ్రతతోటి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం అనేది చూస్తూ ఉంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది ఇప్పుడున్న ప్రభుత్వం మీద, chandrababu naidu గారి మీద ఎంత నమ్మకం ఉంది అనేది చాలా స్పష్టంగా మనకి ఇప్పుడు అర్థమైపోతూ ఉంది. అంటే కదలిక రావటం అనేది వేరు, దాన్ని ప్రజలు వ్యక్తపరచడం వేరు, వాళ్ళలో మార్పు రావడం అనేది అది అంతర్గతంగా ఉండటం వేరు, దాన్ని ప్రదర్శించడం వేరు. ఈరోజు ప్రజలు ప్రదర్శిస్తున్నారు, వాళ్ళు ఎక్కడా దాచుకోవట్లేదు, వాళ్ళ అసమ్మతిని దాచుకోవట్లేదు, వాళ్ళ కోపాన్ని దాచుకోవట్లేదు. అలాగే ఈ మరి చూసుకుంటా ఉంటే ఒక్కొక్క కార్యక్రమాలు నిన్న ఆయన మాట్లాడిన విధానానికి ప్రతిదానికి కూడా ప్రజల స్పందన ఎలా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు భూరక్షణ చట్టానికి సంబంధించి దాన్ని రైతులను కావచ్చు ప్రజలను కావచ్చు భక్షించే చట్టంగా ఆయన అభివర్ణించిన తీరు, ఎందుకు ఎలా ఉందని చెప్పిన తీరు, మరి అలాగే రేపొద్దున మేము అధికారంలోకి వస్తున్నాం కాబట్టి దాన్ని రద్దు చేస్తున్నానన్న విధానం, ఇవన్నీ కూడా ప్రజలు రేపొద్దున చర్చించుకుంటారు. ఆయన నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసింది, ఆ చేసిన దాన్ని ఆ ప్రభుత్వం చెప్పుకోలేని సమయంలో, మంత్రులుగాను శాసనసభ్యులుగాను చెప్పుకోలేని సందర్భంలో లోకేష్ బాబు అనే వ్యక్తి యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలందరికీ కూడా వివరంగా చెప్పి యువతని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా ఎన్నికల ముందు ఆయన ప్రతి సమావేశంలో కూడా ప్రత్యేక హోదా తీసుకొని వస్తాను, ఇరవై ఐదు మంది లోక్సభ సభ్యులు నాకు ఇవ్వండి అని చెప్తే నమ్మి యువత ఆ రోజు అతని వెంట ప్రయాణం చేసింది. మనకు ప్రత్యేక హోదానే సంజీవిని అని చెప్పిన మాట ప్రజలు నమ్మారు. దానివల్లే పరిశ్రమలు వస్తాయి అంటే యువత నమ్మింది. కాబట్టి గంపగుత్తుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి యువత వెళ్ళిన మాట వాస్తవమే. తిరిగి మళ్ళీ యువత తెలుగుదేశం పార్టీ వైపు మళ్ళటానికి మాత్రం నిస్సందేహంగా లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర తోడైంది. ఎందుకంటే ఆయన వివరంగా చెప్పాడు, గతంలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి, మామూలుగా ప్రైవేట్ సంస్థలకు ఉద్యోగాలు వచ్చినాయి, ఇవన్నీ వివరంగా చెప్పేశాడు. చెప్పిన తర్వాత నిజమే కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా గుర్తుంచుకొని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట ఇచ్చారు, ఆయన తప్పాడు, వీళ్ళు చెప్పింది నిజమే కదా, అబద్ధాలు చెప్పారు ఆ రోజు, మనం కూడా నమ్మాము, వాస్తవాలు ఇవి అని చెప్పని యువత నమ్మబట్టి లోకేష్ బాబు గారి మాటలు, లోకేష్ బాబు గారు చెప్పింది నిజం, నిజంగానే తెలుగుదేశం పార్టీ మేలు చేసింది మనకి అనే ఉద్దేశంతో యువగళం పాదయాత్ర తర్వాత యువత అనేది బాగా తెలుగుదేశం పార్టీకి దగ్గరైన మాట మాత్రం వాస్తవం. ఇప్పుడు ఒక యువత, మహిళ, రైతనే కాకుండా అన్ని వర్గాల వారు కూడా chandrababu naidu గారికి నీరాజనాలు పడుతున్నారు. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి వరకు షణ్ముఖ్ గారు ఒకటి చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి మీరు. రేపు పొద్దున శాసనసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, పోటీ చేసే అభ్యర్థులు తెలుగుదేశం పార్టీతో కలిసి ఎవరు ప్రయాణం చేసినా కూడా ఆమోదించి ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ప్రజలు ఉన్నారు. కారణం ఏందయ్యా అంటే chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఏది చేసినా ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాలకి, మన భవిష్యత్తుకి డోకా లేని విధంగా, మన భవిష్యత్తుకి భరోసా కల్పించే విధంగానే వాళ్ళ నిర్ణయాలు ఉంటాయి అని చెప్పని ప్రజలు నమ్ముతున్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ప్రజలు నమ్ముతున్నారు chandrababu naidu గారు చెప్పింది చేస్తారు, అలాగే లోకేష్ బాబు గారు మనకిచ్చినటువంటి హామీని నెరవేరుస్తారు, అలాగే నిజాయితీ అయిన పరిపాలనకు తోడుండి ఏదైనా పొరపాట్లుంటే ఎత్తి చూపి ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ప్రయాణం చేస్తున్నారు కాబట్టి వీళ్ళ వల్ల రాష్ట్రానికి ఉపయోగం జరిగిద్ది, మనకి ఉపయోగం జరిగిద్ది అని చెప్పని నిస్సందేహంగా ప్రజలు నమ్ముతున్నారు. వీళ్ళ మైత్రి బంధాన్ని తేడగొట్టాలని చెప్పని విశ్వ ప్రయత్నం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, లేకపోతే వేరే పార్టీలు కావచ్చు, వాళ్ళ ఆటలైతే సాగవు. ప్రజలైతే ఒక నిశ్చిత అభిప్రాయానికి ఉన్నారు. సైకిల్ గుర్తు కనపడ్డా, గ్లాస్ గుర్తు గుర్తు కనపడ్డా ఎవరు ఈ అభ్యర్థులని చూడకుండా వాళ్ళు గెలిపించే బాధ్యత ప్రజలు భుజాన వేసుకున్నారు. ప్రజలు ఎదురు చూస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడడానికి. ఇంత ప్రజాగ్రహం ఎప్పుడు ఎదురు చూడలేదు. గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్నగారికి కూడా ఇట్లానే పట్టం కట్టారు. మళ్ళీ తిరిగి అలాంటి ప్రజలు అంత ఆవేశంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు తిరిగి తెలుగుదేశం పార్టీని chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే దాంట్లో. దానికి chandrababu naidu గారితో ఎవరు కలిసి వచ్చినా కూడా వాళ్ళు స్వాగతించే పరిస్థితుల్లోనే ఉన్నారు. ఇది మాత్రం వాస్తవం. దానికి నిదర్శనం రెండు వేల ఇందాక మీకు ఉదాహరించినట్టు రెండు వేల ఇరవై రెండు నుంచి మరి ఆ సభ ఎంత విజయవంతమైంది ఆ రోజు మహానాడు ఇదే ప్రకాశం జిల్లాలో. తిరిగి chandrababu naidu గారు ఎక్కడికి వెళ్ళినా బాదుడే బాదుడి కార్యక్రమానికి కావచ్చు, ఆయన ఇచ్చిన హామీల్ని విపులంగా వివరించి చెప్పేదానికి కావచ్చు, అలాగే జనవనరులకు సంబంధించి ఏ ఏ జలాశయాలు ఎట్లా ఉన్నాయి, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టింది వివరంగా చెప్పి, ఎందుకు ఆగిపోయినాయి ఇప్పుడు ఏం చెప్పని చెప్పి రైతులకు తెలియజేసే కార్యక్రమం ఎంత విజయవంతం చేశారో చూస్తూనే ఉన్నారు. దానికి కడుపు మండిపోయి అమ్మో ఇంత ప్రజాదరణ వస్తుందని చెప్పని దీన్ని అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో ప్రజల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు వెళ్లకుండా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్రమంగా chandrababu naidu గారిని నిర్బంధించేసి ఒక రకంగా మేలే చేశాడు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే chandrababu naidu గారికి ఈ నలభై సంవత్సరాల్లో రానంత ప్రజాదరణ కావచ్చు, ప్రజలు ఆయన గురించి చర్చించుకునే విధంగా కావచ్చు, ఆయన నిర్బంధం వల్ల జరిగిన మాట మాత్రం వాస్తవం. అలాగే ఒకేపు నుంచి లోకేష్ బాబు గారి పాదయాత్రను కూడా విపులం విస్తృతంగా జనం వస్తున్నారు కాబట్టి దాన్ని కూడా ఆపడానికి ప్రయత్నం చేసి ఈ కార్యక్రమం చేపట్టాడు. ఈ రెండు విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని తెలుగుదేశం పార్టీకి మేలే చేకూర్చిందని అయితే నేను భావిస్తున్నాను.
మరి అయితే ఈరోజు మనకు chandrababu గారు నిన్నటి రోజున జరిగిన సభ రా కదలిరా సభ విజయోత్సవంగా జరిగిందని చెప్పారు. అదేవిధంగా అంతకు మించి, ఒక సభకు మించి అంతకు మించి అనే విధంగా ఇక నుంచి ఇది ప్రారంభం మాత్రమే అని మనకు బాగా వివరించారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.